కానీ ఇప్పుడు కొత్త జ్వరాలు ఏమంటే, ఇప్పుడు ఆవు ఉంటుంది కదా, ఆవులో పిడుగులు ఉంటాయి కదా, అవి. అట్లాగే మీ కింద ఉన్న పేళ్ళు, ఆ పేళ్ళు కొరకడము.
జ్వరాల గురించి.
రెండవది ఈ పరుపు ఉంది కదా, పరుపు కింద చిన్న చిన్న పురుగులు, గెంటి పురుగులు లాగా ఉంటాయి. సో అవి కూడా మీరు మీరు కొరికినప్పుడు వచ్చేది స్క్రబ్ టైఫస్ అని ఇది కొత్త వ్యాధి, అర్థమైందా? సో ఈ వ్యాధి వస్తే, ఈ జ్వరం వస్తే డెంగ్యూ జ్వరం లాగానే ఉంటుంది, కానీ డెంగ్యూ జ్వరం టెస్ట్ చేస్తే డెంగ్యూ అని చూపించదు, అర్థమైందా? సో ఇది లాస్ట్కి ఎక్కడికి పోతుందంటే ఐసీయూ వరకు వెళ్ళిపోతారు. చాలామంది అక్కడికి పోయిన తర్వాత, సిఎంసి పోయిన తర్వాత స్క్రబ్ టైఫస్ అని తెలిసిందంట అంటారు, అర్థమైందా? ఇప్పుడు కూడా మన గవర్నమెంట్ హాస్పిటల్లో టెస్టులు ఉన్నాయి, అవి చేసుకోవాలి. సో కాబట్టి ఎవరికైనా జ్వరం వచ్చినా మీరు డెంగ్యూ, స్క్రబ్ టైఫస్, టైఫాయిడ్ ఇవన్నీ చేసుకోవాలా, ముందు జాగ్రత్తగా ఉండాలా, రక్తపోటులు తీసుకోవాలా, జ్వరం వస్తేనే మలేరియాని రక్తపోటు తీయాలా, మేము తీస్తాము. అలాగే మీరు కూడా ఏం చేయాలంటే ఇంటిలో ఉన్నటువంటి ఆ పరుపునంతా తీసేయాలా. ఈ ఆవులు చూడండి, చాలా ఆవులు ఉన్నాయి ఇక్కడ. ఈ ఆవుల్లో నుంచి వచ్చేటువంటి జొనోసిస్ అంటే జంతువుల్లో నుంచి కొన్ని వస్తాయన్నమాట, మనుషులు కుడతాయి. సో వాటి వల్ల కూడా వస్తాయి అన్నమాట అవి. సో కాబట్టి ఈ ఎలుకలు ఎక్కువ ఉంటాయి ఈ ఇళ్ళల్లో. ఎలుకలు పడుకుంటే కూడా కాళ్ళు కొరికి పోయేటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. చాలా జాగ్రత్తగా మీరు ఉండండి. సో ఈ ఎలుకల వల్ల కూడా ఈ యొక్క స్క్రబ్ టైఫస్.